ఇంకొకటి అండి, మరి అవార్డులు కూడా ఇస్తున్నారు అంటున్నారు. ఆ అవార్డుల ప్రత్యేకత ఏంటి?
అవార్డులు అంటే మనము అన్నగారు బర్త్డే మే 28 వస్తుంది. అప్పుడు మనం దాన్ని ప్రకటించి రామరాజ్ అంటే మనం అక్కడ కర్ణాటకలో ఉన్నాం కాబట్టి రాజ్ కుమార్ అభిమానంగా రామారావు అంటే రామ్ రాజ్ పెడతాం.
ఓకే.
దాంట్లో తెలుగు కన్నడకి సంబంధించింది అనుసంధానం చేసిన శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయల పాత్ర రామారావు చేశారు, రాజ్ కుమార్ చేశారు.
ఓకే.
అదే పెట్టుకొని మనము ఇది ఇలా చేసాము. దాంట్లో రామారావు గారు దాంట్లో ప్రత్యేకత ఏంటంటే రామారావు గారు నటించిన సినిమాలు ఏరుండే ప్రతి ఒక్కటి రామారావు చేయని అది చెప్పాను కదా, ఆ విధంగా సినిమాల రూపంలో అవార్డులు ఇస్తారు. జస్టిస్ చౌదరి ఫస్ట్ ఎత్తుకుంటాం మన సమాజానికి, దాంట్లో ఒక జడ్జి గారికి ఇస్తాం.
ఓకే.
లాయర్ విశ్వనాథ్ అంటే ఒక లాయర్కి ఇస్తాం. ఎవరు దాంట్లో గుర్తిస్తాం, ఎవరు మంచిగా ఉంటారు అందరికీ ఇవ్వము, మంచిగా ఉండాలని గుర్తించి రిటైర్ అయినా ఇంకెవరైనా వాళ్ళని గుర్తించి వాళ్ళు సమాజానికి ఎంత మంచి చేశారు రామారావు షీల్డు దాన్ని సన్మానం చేసి 10 మందిలో చేస్తాము.
ఒక షీల్డ్ ఇస్తారు అంతే కదా?
ఆ కార్యక్రమానికి అన్నదానం ఏదో ఒక ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కొండవీటి సింహం ఒక పోలీస్ కమిషనర్కి ఉంటుంది, నిప్పు లాంటి మనిషి ఒక ఇన్స్పెక్టర్కి ఉంటుంది, మేజర్ చంద్రకాంత్ పోలీస్ ఆర్మీ అధికారికి ఉంటుంది, బొబ్బులి పులి ఉంటుంది, విశ్వరూపం కాలేజు ప్రిన్సిపాల్కి ఉంటుంది, బడిపంతులు స్కూల్ మాస్టర్కి ఉంటుంది, రైతు బిడ్డ రైతులు ఎవరన్నా మంచి బాగా చేసేవాళ్ళు చేసి ఉంటుంది, డ్రైవర్ రాముడు ఒక లారీ డ్రైవరు బస్సు డ్రైవర్ని గుర్తించిస్తాము, డాక్టర్ రాముడు ఒక డాక్టర్కి ఇస్తాము, బంగారు మనిషి డీసీ కలెక్టర్కి ఇస్తాము, కథానాయకుడు సామాజిక సేవలో ఎవరు బాగా మంచిగా జనాలకు చేసే కథానాయకుడు అని కొన్ని 5-6 ఇస్తామన్నమాట.
ఓకే.
వీరబ్రహ్మేంద్ర ఎవరైనా జ్యోతిష్యులు కావచ్చు, టెంపుల్లో ఉండే ఇటు కావచ్చు, వాళ్ళని పిలిపించి ఇస్తాం. ఇలా చేసి మనం ఈ విధంగా ఒక ప్రత్యేకంగా ఒక మనం చేస్తాం. ఈ విధాన్ని మేము ఎవరు ఇక్కడ ఈ విధంగా చేయలేదు అనుకుంటాను నేను. ఎవరు కానీ ఏదో అవార్డులు ఇస్తారు, ఇంత విశేషంగా ప్రత్యేకంగా చేసిన వాళ్ళు అది మనం చెప్పుకుంటాం అనమాట.
ఎవరు ఇవ్వలా.
దాంట్లో ఒక ఎంటర్టైన్మెంట్
మరి రాజ్కుమార్ గారి సినిమాలు ఏం పెట్టలేదా?
రాజ్కుమార్ మనం NTR కాబట్టి మనం రామరాజు అంటే మనం అది ఉన్నాము, మనం రామారావును మనం రామారావు మనం కాబట్టి రామారావు మనం పెట్టాము, అది పెట్టుకున్నాం.
రామరాజు అని పెట్టారు కదా.
వాళ్ళు మనం ఆయన చెప్పారు కదా, ఆయన తర్వాత నేను రాజ్కుమారే చెప్పారు కాబట్టి ఆయన చేసాను. దాంట్లో ఈ ఈవెంట్లో ఈ డూప్ వాళ్ళు, డూప్ NTR, డూప్ బాలకృష్ణ వీళ్ళంతా పిలిచి ఒక ఎంటర్టైన్మెంట్ పెట్టి ఈ అవార్డులు ప్రకటించినాక తర్వాత ఇచ్చేస్తాం. ఇది కార్యక్రమం ఒక 2-3 సార్లు మనం చేసాం, ఇంకా చేస్తాం.
ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాల వల్ల మీకు డబ్బు ఏమన్నా వస్తుందా? మీ డబ్బులే పోతూ ఉంటాయా?
మా డబ్బులు సగం పోతుంది, సగం దుడ్లు కొంచెం స్పాన్సర్స్ ఎవరైనా ఉంటారు. అరే నా సుబ్రహ్మణ్యం కార్యక్రమం చేస్తారా, మనం ఏదో ఉంటాం, వాళ్ళకి మంచి మనసు ఉండే వాళ్ళు కూడా మన సహకారం అందిస్తారు, ఎందరో ఉన్నారు అలాంటివి అందరూ ఇవ్వరు.
హుహు.
అందరూ ఇవ్వరు. అందరి దగ్గర పోయి మనం కార్యక్రమం చేస్తున్నామంటే మనం పేరు ఉంది కాబట్టి ఇస్తారు. దానిని పోగు చేస్తాము, ఒక ఫండ్ చేస్తాము, ఎంతవరకు వస్తుంది దాన్ని నిర్ణయించుకుంటాము. దాంట్లో మిగిలింది మనం చేసి ఎంత ఉంటుందో అంత వేసి
మరి అటు డబ్బులు ఇట్ట ఖర్చు పెడుతుంటే మరి మీ ఇంట్లో మీ శ్రీమతి అంటారుగా, ఎందుకు పిచ్చి అనరా?
అంటారండి. అంటారంటే అంటారు, పిల్లలు కూడా అంటారు, ఫ్రెండ్స్ కూడా అంటారు, పెద్ద పెద్ద వాళ్ళు అంటారు.
హ్మ్.
అంటుంటే వినుకొని మనం రామారావు పిచ్చి ఉంటుంది.
రామారావు గారు పిచ్చి మీకు.
అదే చెప్పి, అదే ఇప్పుడు మనిషి గుర్తించి వేసుకుంటే తల్లి మరవకూడదు, తండ్రిని మరవకూడదు, నేర్పించిన గురువుని మరవకూడదు, అని పూజించాలి. తర్వాత దైవం మనించుకోవడం, తర్వాత వృత్తి, మన ప్రొఫెషన్ గౌరవించాలి.
హ్మ్.
ఆరో ప్రాణం అని ఉంటుంది అభిమానం. ఆ అభిమానాన్ని మనం 24 గంటలు 2 గంటలు అభిమానానికి వదిలేస్తాం, ఇంకో 2 గంటలు ఇంకో గంటలు ఉంటాయి కదా, అలా డివైడ్ చేసుకుంటాం.
అదే. అదే.
అలా ఉంటుంది అభిమానాన్ని మనం రామారావు చేసుకుంటాం.
ఇప్పుడు సినిమాలంటే కొంతమంది సినిమా పిచ్చి అంటారు. ఈ అభిమానం ఎక్కువగా ఉంటే అది అంటారు సినిమా పిచ్చి. అభిమానం అంటే రామారావు పిచ్చి.
ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఈ చేసినాకనే ఇప్పుడు రామారావు అంటే నేను సుబ్రహ్మణ్యం అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ కాదు ఎక్కడైనా కూడా సుబ్రహ్మణ్యం ఓ ఆయన అంటారు. అది చాలా మనకి వ్యక్తి అంతే కావాల్సింది.
అంతే.
మనకి ప్రాపర్టీలు పెద్ద కోట్లు ఉంటే ఎవరైతే తీసుకొని పోయాలి. రామారావు ఇప్పుడు ఎంతో ఉంది కదా, ఇప్పుడు రామారావు పేరు, రాజ్కుమార్ పేరు, ఇంకోటి పేరు సమాజంలో ఎప్పటికీ ఉండాలంటే ఏం చేసే వాళ్ళు ఈ కార్యక్రమం ఈ ప్రజల్లో ఇలా ఓడిపోయింది. దాంట్లో ఒక పేజీలో ఒక లైన్, ఒక వాక్యం ఉంటే చాలు మనకి ఈ ఆరాటం, ఈ పోరాటం.
అంటే రామారావు గారు ప్రభావం అనేది ఎలా వెళ్ళిపోయింది జనాల్లోకి, నర నరాల్లోకి, ఉదాహరణ మీరే.
నేను నాతో పాటు ఎందరో ఉంటారు.
అది అందరూ ఉంటారు. అంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
అవునవును.
చాలా సంతోషం అండి, మీరు చాలా వివరాలు చెప్పారు. Thank you అండి.
నమస్కారం సార్.
నమస్తే.